Praise the Lord. ఈరోజు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి మూడవ తారీఖు శనివారం సాయంత్రం ఐదుంపావుకి ముందు ఈరోజు దేవుని వాగ్దానం మొదటి సమూయేలు రెండవ అధ్యాయం పదవ వచనం. దేవుడు అంటున్నాడు, తాను అభిషేకించిన వానికి తాను అభిషేకించిన వానికి అధిక బలము దయచేయును. దేవుడు అధిక బలం దయచేస్తాడు. దేవుడు నన్ను అభిషేకించాడు. చెప్పాను కదా, రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి మూడవ తారీఖు శనివారం సాయంత్రం ఐదు ఇరవైకి ఈ వీడియో చిత్రీకరించడమైనది. మొత్తం ఇప్పుడు వివరం చెప్పను, కానీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం రాత్రి అంటే రేపు న్యూ ఇయర్ అనగా ఈరోజు ఇరవై ఐదవ సంవత్సరం ముప్పై ఒకటో తారీఖు రాత్రి one town Saint Peter's co cathedral అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసుకుంటూ గడిపాను. సరిగ్గా పన్నెండు గంటల ప్రాంతంలో పన్నెండు ఒక నిమిషానికి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం దేవుడు ప్రవేశింపు చేశాడు. ఆ రోజు రాత్రి తెల్లవారులంటే ఆరు గంటలకి అక్కడి చర్చి ప్రాంగణంలోనే గడిపాను. గడిపినట్టు ఒకటి రెండు వీడియోలు కూడా చిత్రీకరించాను. Number two, father Damala Vijay Kumar గారు, ఫ్రాన్సిస్ గారు ఏంటి తెల్లవారి ముందు విష్ చెప్పారు, wish you happy new year అనేసి. ఏంటి ఇంకా ఇక్కడే ఉన్నారు, వెళ్ళలేదు ఇంటికి అంటే, కాదు ఫాదర్ గారు, రెండు క్యాలెండర్లు కొత్త సంవత్సరం క్యాలెండర్లు తీసుకొని మా పిల్లల దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నానంటే వెంటనే ఆయన రెండు క్యాలెండర్లు తీసుకొచ్చి నాకు ఇచ్చి, డబ్బులు ఇవ్వకపోతే వద్దు ఉంచండి అన్నారు. ఫాదర్ గారితో, దామాల విజయ్ కుమార్ ఫాదర్ గారితో మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత ఆరు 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 పావుకి నా గదికి చేరుకున్నా తెల్లవారుజామున, ఇదే ఫస్ట్ తారీఖు. వచ్చి అలా కాస్త నడుము వలుద్దాం అనుకున్నా, రాత్రి తెల్లవారులు నిద్రలేదు కదా, కానీ పిల్లల దగ్గరికి వెళ్ళాలి కదా అని గబగబా స్నానం చేసి పోరంకి వెళ్ళాను. అక్కడ పిల్లలు పది రోజులు ఉండు, రెండు రోజులు ఉండు అంటే నేను లేదమ్మా వెళ్ళాలి వెళ్ళాలి అనేసి వచ్చాను. సాయంత్రం ఐదింటికి అక్కడి నుండి బయలుదేరి నా గదికి ఆరున్నరకి వచ్చి చూస్తే తాళం కప్ప అది పగలగొట్టి ఉంది. ఇది తలుపుకి, నా గది తలుపుకి. అనుమానం వచ్చి ఈ ఈజీ చైర్ పడక కుర్చీ అడుగు భాగంలో నా కానుకల బాక్స్ చెక్కది, అదంటే నాకు చాలా ఇష్టం. నేను పని కట్టుకుని చేయించుకున్నాను వడ్రంగం ఆయన దగ్గర. దానికి లాక్ సిస్టమ్ ఉంది, అది కనబడలా. సరే, నా మనవాళ్ళ కోసం దాచిన రేకు డబ్బా, అంటే నాలుగు లీటర్లు పెయింట్ డబ్బా కంటే కొద్దిగా చిన్నదే ఆ డిబ్బి, అందులో నా మనవాళ్ళ కోసం దాచాను. అది దాదాపు ఐదు వేల చిల్లర ఉంటుంది అందులో డబ్బు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, చూసుకుంటే ఒక్కసారి అవాక్ అయిపోయా. ఆ రెండు దొంగిలించబడింది. తలుపు బయట తాళం పగలగొట్టినప్పుడే విషయం అర్థమైపోయింది. పైగా నా బీరువాంతా వెదికి సామ్సంగ్ వైట్ చార్జర్, ఇంకా కొన్ని చిన్న చితక అవన్నీ దొంగిలించారు. ఇప్పుడు నేను నేరస్తుల పేర్లు చెప్పను, ఎందుకంటే పోలీస్ కేసు పెట్టాను. పెట్టి అక్కడికి వెళ్ళాను, ఇదే కొత్తపేట పోలీస్ స్టేషన్కి ఒకటో తారీఖు. ఇలా సంగతి అంటే ఆయన క్రైమ్లో, ఆయన పేరు పద్మారావు గారు, రాసుకున్నారు వివరాలన్నీ. రేపు ఉదయం వస్తారండి మా వాళ్ళు, అప్పుడు చెప్పండి అంటే సరే. మరుసటి రోజు అంటే రెండవ తారీఖు శుక్రవారం ఉదయం వాళ్ళు ఎటు నుండి వస్తారో ఎప్పుడు వస్తారని నేను ఎక్కడికి టిఫిన్ తినటానికి కూడా వెళ్ళకుండా అలా కాచుకున్నా. మొత్తానికి పదకొండున్నర పన్నెండు ఆ ప్రాంతంలో వచ్చారు. ఇద్దరు వచ్చి నా గదిలో ఉన్నారు. వివరాలన్నీ అడిగారు, చెప్పాను. పేరు, ఊరు, ఎలా చేసే, ఎవరు తీసుంటారంటే అవన్నీ చెప్పాను. సరే సాయంత్రం ఆ పిల్లలకి ఫోన్ చేయండి, ఆ పిల్ల ఆ పిల్లల్ని పిలిపించండి అంటే, ఆ పిల్లల పేరు కూడా ఇప్పుడు చెప్పను, ఎందుకంటే పోలీస్ కేసులో ఉంది కాబట్టి. ఫోన్ చేయగానే వాళ్ళ అమ్మ, హలో ఏంటి అయ్యగారు అంటే, ఇలాగా మీ అబ్బాయిని ఒకసారి పంపండి, రెండు వీడియోలు తీయాలి అన్న. ఆ స్కూల్కి వెళ్ళాడండి, సాయంత్రం ఎప్పుడో వస్తాడంటే సరే అది చెప్పాను ఆ పోలీస్ ఆయనతో. అంటే అంటే మఫ్టీలో ఉన్నోళ్ళు క్రైమ్ బ్రాంచ్ అంట. అయితే సాయంత్రం ఐదు ఐదున్నర ప్రాంతాలు వస్తామండి, మళ్ళీ వస్తామన్నారు. అయిపోయింది. ఇదంతా శనివారం సంగతి. ఉదయం పదకొండు ఆ ప్రాంతంలో వచ్చారు. తర్వాత ఏమో సాయంత్రం వాళ్ళు వేరే వాళ్ళని పంపారు, ఇద్దరిని యువకులు. వాళ్ళు మఫ్టీలో ఉన్నారు, క్రైమ్ బ్రాంచ్ అలా ఉంటారేమో. వచ్చిన తర్వాత నేరస్తులైన పిల్లల ఇంటికి మొదట తీసుకెళ్ళాను. తీసుకెళ్తే పాస్టర్ గారు మీరు కింద ఉండండి, నేను ఆరా తీస్తానని పైకి వెళ్ళారు. అక్కడ కొద్దిగా క్లూ దొరికింది. తీగలాగితే డొంకంత కదిలింది. ఆ తర్వాత ఇక్కడికి వచ్చారు. ఇక్కడ కొంత క్లూ దొరికింది. వాళ్ళు రాసుకొని వెళ్ళారు. నిన్న వాళ్ళని నేరస్తుల్ని పట్టుకెళ్ళారు. వాళ్ళు ఎవరు అనేది ఇప్పుడు చెప్పను, ఇది తేలిపోయిన తర్వాత చెప్తా. సరే, నిన్న సాయంత్రం జైలర్ గారి కోడలు, అంటే వేలంగణి మాత చర్చి ఎదురుగా ఉండే ఎం సునీతారాణి, ఆమె నాతో ఫేవర్గా మాట్లాడుద్ది, స్పిరిచువల్ మైండ్. ఆమె రూరల్ అటెండర్గా చేస్తుంది ఎక్కడో. ఆ సునీతారాణి నిన్న సాయంత్రం నేను గాంధీ బొమ్మ దగ్గర ఉంటే నాకు ఫోన్ చేసి అక్కడే ఉండండి వస్తున్నాను అనేసి వచ్చింది. ఏంటమ్మా అంటే అక్కడికి వెళ్దాం రండి. ఆమెతో పాటు జోసెఫ్ జోజిబాబు అనే ఒక కుర్రోడు, కుర్రోడు అంటే ముప్పై ఏళ్ళు ఉంటుందిలే, వాళ్ళిద్దరు ఆటోలో వచ్చారు వించిపేట నుండి. ముగ్గురం కలిసి ఆటోలో మళ్ళీ పోలీస్ స్టేషన్కి వెళ్ళాం సుమారు ఏడు ఆ ప్రాంతంలో. అక్కడ తర్జన భర్జనలు అన్నీ జరిగిన తర్వాత ఆ నేరస్తుడి తల్లి ఇంకా కొంతమంది ఆడవాళ్ళు నా దగ్గర వచ్చి ప్రాధేయపడ్డారు, అయ్యో వాళ్ళు చిన్నపిల్లలు అది ఇది అని. సరేనమ్మా, ఏదో జరిగిపోయింది, మీరు ప్రార్థన చేసుకోండి, మీకు మేలు జరగాలని. నాకు అన్యాయం జరిగితే నేను కూడా ప్రార్థన చేసుకున్నానన్న. ఆ పోలీస్ స్టేషన్కి పాస్టర్ మురికిపూడి దయానంద్ గారు, ఆయన భార్య, ఇంకా కొంతమంది వాళ్ళ తరపున మొత్తం ఓ పది పన్నెండు మంది వచ్చారు పోలీస్ స్టేషన్కి. ఫ్రాన్సిస్ గారు ఏదో ఇదైపోయింది అంటే ఇది వదిలేటట్టు, అంటే వాళ్ళ సంఘానికి వెళ్తుంటారు వీళ్ళు, ఈ నేరస్తులు తల్లిను ఆ పిల్లోడు. టోటల్గా రెండవ తారీఖు రాత్రి జరిగింది ఏంటంటే, ఆ క్రైమ్ బ్రాంచ్ వాళ్ళు నా ఎదురుగానే వాళ్ళతో చెప్పి మాట్లాడుకున్నారు. మాట్లాడుకుని నాతో అన్నారు, పాస్టర్ గారు మీరు వెళ్ళిపోండి, రేపు మీకు ఆ డిబ్బీలోను ఆ కానుకల బాక్స్ బాక్స్లో ఎంత ఉందో అవన్నీ వాళ్ళు తెచ్చి మా మనుషుల్ని పంపుతాం మీ ఇంటి దగ్గరికి, వాళ్ళ సమక్షంలో మీకు ఇవ్వాల్సిన డబ్బులు మీ ఇది కానుకల బాక్స్ ఇచ్చేస్తారు అన్నారు. అంటే ఉదయమా మధ్యాహ్నమో సాయంత్రమో చెప్పాల. రెండో తారీఖు రాత్రి ఇక నేను నా గదికి వచ్చాను.
ఇవాళ మూడో తారీఖు శనివారం, ఇదిగో వస్తారు అదిగో వస్తారని చూస్తుంటే ఇక ఏ టైంలో వస్తారు మరి? నేను బయటికి వెళ్ళి హోటల్లో తినాలిగా. ఆ పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి ఆ క్రైమ్ వాళ్ళకి చేస్తే, ఆయన పేరు కిరణ్ గారు అనుకుంటా. సార్ ఇలాగా మీరు గబుక్కన పొద్దున్న వచ్చారనుకోండి, ఆ టైంకి నేను నా ఇంటి దగ్గర లేకపోతే ఎలాగా, అందుకని టిఫిన్కి కూడా వెళ్ళలేదు, మధ్యాహ్నం భోజనానికి కూడా వెళ్ళలేదంటే, అయ్యా మీరు అలా అంటే ఎలాగంటే మీకు రావాల్సిన డబ్బు రికవరీ అవ్వాలంటే వాళ్ళు ఎక్కడో అప్పో సప్పో చేసుకొని తెచ్చి ఇవ్వాలి కదా, వస్తారులేండి, మీరు మామూలుగా టిఫిన్కి వెళ్తారో భోజనానికి వెళ్తారో వెళ్ళి రండి, మీ పనులు మీరు చేసుకోండి, వా వాళ్ళని వెంట అదే మీ ఇంటికి వచ్చి మా పోలీసుల ద్వారా వాళ్ళ దగ్గర నుండి మీకు రావాల్సినవి ఇప్పిస్తాం అన్నారు. నిన్న రాత్రి పోలీసులు అలా అన్నారు క్రైమ్ వాళ్ళు, మీరు వెళ్ళిపోండి, రేపు వచ్చి మా మా పోలీసులు వచ్చి మీ ఇంటి దగ్గర ఆ నేరస్తుల దగ్గర నుండి మీకు పోగొట్టుకున్న డబ్బులు మీ బాక్స్ అదే కానుకలు పెట్టి ఇచ్చేస్తారని చెప్పారు. ఇప్పటి వరకు అతి గతి లేదు. కొంతమంది కోర్టుకు వెళ్ళడం ఒకటే, కాటికి వెళ్ళడం ఒకటే, పోలీసులు ఏం చేస్తారు అని అందరికీ తెలిసిపోయింది కదా, ఫలానా దొంగతనం చేసిందే దైవజనుడు ఫ్రాన్సిస్ గారి ఇంట్లో అని. అందుకని కొంతమంది పరోక్షంగా నాతో అన్నారు. నేనన్నా, నేను అభిషేకించిన వానిని ముట్టకూడదని దేవుడు చెప్పాడు. తన క్షేమము తన సేవకుని క్షేమమును చూచి ఆనందించి యెహోవా ఘనపరచబడునుగాక అని ముప్పై ఐదవ కీర్తన ఇరవై ఏడవ వచనంలో ఉంది. అందుకని నా భారం అంతా నేను దేవుడి మీదే పెట్టుకున్నాను. ఎందుకంటే నూట పద్దెనిమిదవ కీర్తన ఎనిమిదవ వచనంలో అనుకుంటా ఓ మాట ఉంది, మనుషులను నమ్ముట కంటే యెహోవాను నమ్ముట మేలు, రాజులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని. నాకు దేవుడు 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 దేవుడే నాకు దిక్కు. నన్ను బలపరచువాని యందు నేను సమస్తం చేయగలను. మరి నిన్న పోలీసులు క్రైమ్ వాళ్ళు పోలీస్ స్టేషన్లో చెప్పినట్టు నాతో రెండో తారీఖు సా రాత్రి చెప్పినట్టు ఇవాళ అతిగతి లేదు, ఇంకా ఉలుకు పలుకు లేదు, ఎవరు రాలేదు. పోలీసులు ఒకళ్ళిద్దరు పోలీసులు వస్తే వాళ్ళ సమక్షంలో ఈ నేరస్తులు నా డబ్బు రికవరీ చేయటానికి వస్తారన్నారు కదా, రాలేదు.
ఏది ఏమైనా సరే నిర్గమకాండం పద్నాలుగు పద్నాలుగు, యుద్ధము యెహోవాదే. యేసు అనగా రక్షకుడు, నన్ను రక్షించేది యేసువే. ఇమ్మానుయేలు అనగా దేవుడు నాకు తోడై ఉన్నాడు. చాలా భయంకరమైన సంఘటన అండి. వాళ్ళు స్కెచ్ చేశారు. ముప్పై ఒకటో తారీఖు నుండి రాత్రంతా ఫ్రాన్సిస్ గారు వాళ్ళ ఆర్సీఎం చర్చిలో ప్రార్థనలో ఉంటాడు, ఇదే మంచి సమయం అని వాడు ఇద్దరు కుర్రోళ్ళ సహాయంతో తాళం నా గది తాళం పగలగొట్టి లోపల ఉన్న ఈ బాక్సులు అవి ఎత్తుకెళ్ళారు. కాబట్టి నేను యేసయ్య మీద భారం వేశాను. ఆయన కార్యాలు చేసే దేవుడు. త్వరలోనే మీకు మిగతా వివరాలు చెప్తాను. ఎందుకంటే పోలీసులు క్లియర్ చేయలేదుగా ఇంకా. నా ఆ నేరస్తుల దగ్గర నుండి ఇంటి దగ్గరికి వచ్చి నాకు రావాల్సినవి క్లియర్ చేస్తామని చెప్పారు కదా, నేను చూడాలి కదా. యుద్ధము యెహోవాదే. మహిమ గల పరిచర్య పొందినందున ఆధైర్యపడను కృప పొందినందున. మహిమ గల పరిచర్య పొందినందున ఆధైర్యపడను కృప పొందినందున. మహిమతో నీవు దిగివచ్చు వేళ మార్పు చెందెద నీ పోలికగా. శ్రీమంతుడా యేసయ్యా నా ఆత్మకు అభిషేకమా, నా అభినయ సంగీతమా. దేవునికి స్తోత్రం. దేవుడే నాకు దిక్కు. నా కోసం ఏ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. నేను ఒక్కడిని ఆ నేరస్తుల తరపున, ఆ ఇద్దరు పిల్లల తరపున బోల్డు మంది ఇచ్చారు పోలీస్ స్టేషన్కి. పరోక్షంగా నన్ను బతిమాలుతున్నారు విత్డ్రా చేయమని. ఏదేమైనా కానీ ఇవాళ ఇస్తారేమో, నాకు రావాల్సిన డబ్బులు, దొంగిలించబడ్డ డబ్బులు నాకు ఇస్తారేమో అనుకున్నా. ఇప్పుడు టైము ఐదున్నర కావస్తుంది, ఇప్పటి వరకు ఉలుకు పలుకలేదు. యెహోవా ఈరే. మన వినికిడిలో దేవుడి కొన్ని మాటలు దీవించునుగాక. దేవుని పరిచర్యలో మీ రత్నం ఫ్రాన్సిస్. God bless you. దయచేసి షేర్ చేయండి, ఇది చాలా ఇంపార్టెంట్ విషయం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. God bless you.